ఇశ్రాయేలీలు ఆయనలో ఉన్నంత వరకు, ఆయన వారికి తోడుగా నడిచినంత వరకు యుద్ధం గెలుస్తూ వచ్చారంతే. యుద్ధం గురించే మాట్లాడతాడు ఎప్పుడు కూడా దేవుడు. మనం చెప్పుకున్నాం లాస్ట్ వీక్, ఫిలిష్తీయులు ఈయన మందసం, దేవుని మందసం వస్తుందంటే పరారట్నించటు, ఇశ్రాయేలీల దేవుడు వారి మధ్యనున్నాడు అంటారు వాళ్ళు. ఇక మనం పారిపోయి మన ప్రాణాలు కాపాడుకోవడం తప్పనించి మనకు వేరే ఆప్షన్ లేదు అని చెప్పి వారు చల్లాచెదురైపోతారు. అమాలేకీయులు వచ్చారు, వాళ్ళు యుద్ధం చేశారు. ఎందుకంటే వాళ్ళకి ఎలా తెలుసు అంటే వాళ్ళకి ఎదురెళ్ళిన వాళ్ళు అందరూ కూడా హతమవడం వాళ్ళు చూస్తూ ఉన్నారు. చరిత్ర వాళ్ళకి నేర్పిస్తూ ఉంది పాఠం. అమాలేకీయులు వస్తే అమాలేకీయులు, అమోరీయులు వస్తే అమోరీయులు, మోయాబీయులు, హిత్తీయులు, హివ్వీయులు, యెబూసీయులు, పెరిజ్జీయులు, కనానీయులు అందరూ కూడా వీళ్ళు హతం అవుతూ ఉన్నారు. వీళ్ళ తర్వాత వచ్చిన వాళ్ళు ఫిలిష్తీయులు. ఇక వీళ్ళు ఫిలిష్తీయులకు తెలుసు పలానా దేశం. ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకి కొన్ని పెద్ద దేశాలు ఉన్నాయనుకోండి, ఒక చిన్న దేశం ఆ పెద్ద దేశం మీదకి యుద్ధం పోయి యుద్ధానికి పోయి గెలవగలదా? ఒక పెద్ద దేశం ఉందనుకోండి, సపోజ్ ఒక ఉదాహరణకి చెప్పాలంటే అమెరికా లాంటి పెద్ద దేశం ఉంది, చిన్న ఏదో మయన్మారో లేకపోతే ఏదో బంగ్లాదేశ్ లాంటి ఒక చిన్న దేశం ఉంది, పోయి గెలవగలదా? గెలిచే ఛాన్సెస్ ఉంటాయా? ఉండవు. ఎందుకనంటే ఎందుకు ఉండవంటే వాళ్ళ దగ్గర ఆయుధ సామాగ్రి అంతా భారీ ఎత్తున ఆయుధ సామాగ్రి ఉంది, బలవంతమైన దేశం అనే పేరుంది. పైగా ఆ దేశానికి ఇతర దేశాల సపోర్ట్ కూడా ఉంటుంది. ఇజ్రాయెల్, ఫ్రాన్సు, జర్మనీ, రష్యా, ఆ తర్వాత European countries, Euro European Union, NATO దళాలు, ప్లస్ ఐక్యరాజ్య సమితి భద్రతా దళాలు అన్నీ కూడా దానికి సంబంధించి దానికి సపోర్ట్ వచ్చేటువంటివి ఉన్నాయి. కాబట్టి అంత బలం అన్నమాట. సో ఇక్కడ కూడా ఇశ్రాయేలు విషయం దగ్గరకు వచ్చేసరికి వారి వెనక ఎవరున్నారు? సర్వశక్తుడైన దేవుడున్నాడు. సర్వశక్తుడని ఊరకనలా ఆయనకు పేరు, ఊరకేదో నోటి మాటకు ఉపయోగించాల సర్వశక్తుడైన దేవుడు అనేటువంటి విషయం. ఆయన వారి పక్షముగా ఉండగా ఆయనకు ఎదురు వెళ్ళేటువంటి రాజ్యము ఏది కూడా లేదు.